సాంకేతిక రంగంలో కృత్రిమ మేధ సంచలనాలు సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ప్రతి రంగంలో దాని వినియోగం పెరిగిపోతుంది. ఐరోపా దేశమైన Albania మాత్రం ఈ అధునాతన సాంకేతికతను వినూత్నంగా ఉపయోగిస్తుంది. అవినీతిని నిరోధించేందుకు ఏఐ ఆధారిత అసిస్టెంట్ డియోలాను కేబినెట్ మంత్రిగా నియమించింది. ప్రపంచంలోనే ఈ తరహా నియామకం జరగడం ఇదే తొలిసారి. ఈ విషయాన్ని Albania ప్రధాని edi rama ప్రకటించారు. Albania లో diella అంటే సూర్యుడు అని అర్థం. ఈ వర్చువల్ మహిళా మంత్రి ఆ దేశ సంప్రదాయ దుస్తులు ధరించినట్టుగా రూపొందించారు. ఆధునిక సాంకేతికత, సంస్కృతి సంప్రదాయాల మేళవింపుతో ఆ ఏఐ చాట్ బ్యాట్ ను తీర్చిదిద్దారు. పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ విభాగాన్ని పరిరక్షించేందుకే ఈమెని నియమించారు. ఈ విభాగంలో భారీ ఎత్తున అవినీతి చోటు చేసుకుంటుందని Albania ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేలా, పాలన వ్యవస్థపై విశ్వాసం పెరిగేలా దశల వారీగా ఈ తరహా సంస్కరణలు తీసుకొస్తున్నామని ప్రధాని వెల్లడించారు. ఈ ఏఐ వ్యవస్థ ద్వారా అవినీతిపై జరిపే పోరాటంలో ఇతర దేశాలకు ఆదర్శంగా నిలుస్తామన్నారు. ఈ diella పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ విధానాల్లో సమూల మార్పులు తీసుకురానుంది. ఎలాంటి అవినీతికి తావు లేకుండా ప్రభుత్వ టెండర్లను పర్యవేక్షించనుంది. పక్షపాతం, ఎలాంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా టెండర్లను మూల్యాంకనం చేయనుంది. పారదర్శకతతో పబ్లిక్ ఫండ్ కేటాయింపులు జరిగేలా చూడనుంది. ఈ ఏఐ మంత్రి నియామకంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Albania రాజకీయాల్లో ఏఐని ఏమర్చుతామని, diella కూడా అవినీతి బారిన పడుతుందని కొందరు విమర్శించారు. మరికొందరు మాత్రం ప్రభుత్వం దూరదృష్టిని కొనియాడారు. ఈ ఏఐ మంత్రి నిర్ణయాలు ఆచరణలో ఎలా ఉంటాయో, వాటిని కోర్టులో సవాలు చేయొచ్చా అనే దానిపై మాత్రం ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత లేదు.